ఎలా ఎలా ఉన్నారు ప్రభుత్వం మారింది రోజులు అవుతుంది అనిపిస్తుంది మీకు చాలా సంతోషంగా అనిపిస్తుంది వచ్చిన యాభై రోజుల్లోనే చంద్రబాబు నాగర్ ఇచ్చిన మాట ప్రకారం మొట్టమొదటి సంతకం డిఎస్సీ మీద పెట్టాడు పదహారు వేల జాబ్ నోటిఫికేషన్ ఇచ్చాడు అదే విధంగా తను చెప్పినట్లుగా రెండో సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడం కూడా జరిగింది అదే విధంగా ఆయన చెప్పినట్లుగానే ఏదైతే మూడు వేల రూపాయలు ఉన్న పెన్షన్ నాలుగు వేలు చేస్తానో ఇచ్చిన మాట ప్రకారం మూడు వేల పెన్షన్ నాలుగు వేల రూపాయలు టెన్షన్ గా ఇచ్చాడు ఏ ఒక్క ప్రాణం కూడా బాగుండ సచివాలయ సిబ్బంది మొత్తాన్ని కరెక్ట్ గా ఉపయోగించి డోర్ టు డోర్ వెలివరీ పెన్షన్ ఇవ్వడం జరిగింది అదే విధంగా ఏదైతే ఇసుక విధానం ఉచితంగా ఇస్తున్నాడా ఆ ఇసుక విధానాన్ని కూడా ఉచితంగా ఇవ్వడం జరిగింది ప్రతి ఒక్క భవన నిర్మాణ కార్మికుడి కళలో ఆనందాన్ని కూడా చుట్టడం జరిగింది అదేవిధంగా ఈ యాభై రోజుల్లోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అనేకమైన పరిశ్రమలు తీసుకోవడానికి పారిశ్రామికవేత్తలతోటి కలిసి వాళ్ళతోటి మాట్లాడి నేరుగా వెళ్లి వాళ్ళతో మాట్లాడి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పరిశ్రమలు వచ్చేదానికి అనేక విధాలుగా కృషి చేసుకుంటూ వస్తున్నాడు కేవలం యాభై రోజులు ఇంత చేస్తున్నాడు అంటే ఇంకా ముందు ముందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏ విధంగా ముందుకు విషయం ప్రజలందరూ కూడా చూడబోతున్నారు ఇప్పుడు మీరు చెప్పినట్లు రెండు ఏదైతే ఉచిత ఇసుక అనేది అంత బోగస్ దాదాపు పదమూడు వందలు పద్నాలుగు వందల రూపాయలు పెట్టి అమ్ముతూ దాంట్లో తెలుగుదేశం పార్టీ నాయకులు దోచుకుంటూ ఉచిత ఇసుక అంటూ ఒక భ్రమ కల్పిస్తున్నారు అంతే తప్పితే ఏమీ లేదనేది ప్రధానంగా వైసీపీ చేస్తున్న ఆరోపణ మరి దానికి ఏం సమాధానం చెబుతారు మరి మీరు అంటే ఇప్పుడు ఏదన్నా సరే ఒక చిన్న పాలసీ ఉంటుందన్న ఇప్పుడు ఉచితంగా ఇసుక అన్నాం ఇప్పుడు నీకు ఇసుక అవసరం ఉంటే నువ్వు డైరెక్ట్ గా వెళ్ళిపోవు ఇసుక రీచ్కెళ్ళు నదిలోకి వెళ్ళి నువ్వే ఇసుక తోడుకో ఎవడు వద్దనట్లేదు దానికి నువ్వు తట్టే తీసుకెళ్తావా ట్రాక్టర్ ఏది లారీ ఏ తీసుకెళ్తావు నీ చేస్తావు నీకు ఓపుకున్న త్వరకు నీ చేతికి ఒక చిలక పారోటిస్తావు నువ్వే తోలుకొని నువ్వే వేసుకొని నువ్వే డంప్ చేసుకుని తీసుకో ఈ రోజు ఏదైతే మేము ఆ ఛార్జెస్ తీసుకుంటున్నామో ఇసుక ర్యాంప్ రీచ్ల నుంచి ఈ రోజు స్టాక్ యార్డ్ లో తీసుకున్నడానికి ఒక్కొక్క దగ్గరికి ఎనిమిది కిలోమీటర్లు పదహారు కిలోమీటర్లు ఇరవై కిలోమీటర్లు డిస్టెన్స్ కూడా ఉన్నాయి ఆ ఇసుకను అక్కడ ట్రాక్టర్లోకి వేసి అక్కడి నుంచి అక్కడికి డంప్ చేసేదానికి దాని ఛార్జెస్ నిమిత్తం అది డిస్టెన్స్ ప్రేర్ మీద పెట్టుకున్నాను తప్ప ఈరోజు పేదవాడి దగ్గర దోచేయాలని కాదు కదా ఈరోజు ఇసుక తీసుకున్న ప్రతి ఒక్క పేదవాడికి దాని మీద క్లారిటీ ఉంది ఈరోజు బురద జరుగుతున్న జగన్మోహన్ రెడ్డి కావచ్చు కింద ఎంత పనిచేసి ఐదు రూపాయల జీతాలు ఎవరన్నా కావచ్చు వాళ్ళందరికీ మేము ఏం చెప్తున్నాం తీసుకుపోండి మీకు ఓపుకున్నంత వరకు చలకపారి తీసి ఎంత తోముకుంటే అంత తవ్వుకుని ఇసుక మీకు కావాల్సిన తీసుకోండి ఎవరంటూ చెప్పట్లేదు ఇక్కడ మేమేమి నీ మీద కంప్లైంట్ పెడతా ఉంటున్నాం కేసు పెడతా ఉంటాం మేం చెప్పట్లేదు కదా నీకు కావాల్సిన తీసుకుని తీసుకో కంగారే ఉందానికి సరే ఇక్కడ ఇంకో విషయం చూస్తే కనుక పదకొండు సీట్లకు పరిమితమైన జగన్మోహన్ రెడ్డి నాకు ప్రతిపక్ష హోదా కావాలంటూ హైకోర్టుని ఆశ్రయించారు అసలు ఈ విషయాన్ని ఎలా చూడాలంటారు అంటే ఆల్రెడీ ప్రజలు ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి అని ఒక మనిషి పనికిరాడు ఇతని వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది పాలైపోయింది కాబట్టి ఇంటి ఒక దౌర్భాగ్యుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంటే బాగోదని చెప్పేసి పదకొండు స్థానాలకు కూర్చోబెట్టి చివరికి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారు ఈ రోజు ఆయన ఏంటంటే అసెంబ్లీకి వెళ్తే నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే నేను ఒప్పుకోను నాకు అవసరమైతే ముఖ్యమంత్రి గారి సీటు పక్కన నాకు సీట్ వేయాలా లేకపోతే నేను కూర్చోను లేకపోతే నేను అసెంబ్లీకి రానంటే రాకపోతే ఇంట్లో కూర్చో ఈరోజు పులివందల పొలివందల నీకు శాసన శాసనసభ్యుడిగా ఒక అవకాశం ఇచ్చారు అసెంబ్లీకి పోమన్నారు చేతనైతే అసెంబ్లీకి వచ్చి అదే ఎమ్మెల్యేగా నువ్వు మాట్లాడు గతంలో ఏనే అన్నాడు కదా నీకు వచ్చింది ఇరవై మూడు స్థానాలు చంద్రబాబు నాయుడు ఒక ముగ్గురిని లాగేసి వస్తే నీకు ప్రతిపక్ష హోదా కూడా ఉండదు అని మేము ఈరోజు ఎవరిని లాక్కోవాల్సిన అవసరం లేదు ప్రజలే నీకు పదకొండు ఇచ్చారు చేతనైతే ఆ పదకొండు ఆ పదకొండు మందితో కూర్చొని నువ్వు పోరాటం చేయి ఈరోజు సిగ్గేంటంటే హైకోర్టుకెళ్ళి నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని అడుక్కుంటున్నాడు అసలు ప్రజలే నిన్ను తిరస్కరించారు కదా ప్రజలే చీకొట్టారు కదా ఇక ఉన్నత న్యాయస్థానం నీకు ఎందుకు ఇస్తుంది అవకాశం ఈరోజు నువ్వు రాష్ట్రం కోసం ప్రజల కోసం లేకుంటే రాష్ట్రంలో ఉన్న తప్పులు జరుగుతున్నాయి దాని గురించి నువ్వు హైకోర్టుకి వెళ్తే అందంగాని నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి చంద్రబాబు గారు పక్కన కుర్చీ చేయండి అట్లయితే నేను పోతాంటే రా మాకు అసలు నీ దైద్రవ కుటుంబం అసెంబ్లీలో కూడా చూపి మాకు ప్రజలు కూడా ఇష్టం లేదు పొలివెందల ప్రజలేంటే నీ దౌర్భాగ్యాన్ని ఇంకా నమ్ముతున్నారు కాబట్టి అక్కడ గెలిపిస్తున్నారు కానీ నీ నిజ స్వరూపం మీ బాబాయ్ చావు కారణం ఎవడో తెలిసి అలాగే మొత్తానికి తెలిసిపోతే కనీస అసెంబ్లీ కూడా అడుగు పెట్టినారు జగన్మోహన్ రెడ్డిని అంటే ఇక్కడ మరీ ముఖ్యంగా ఆయన చెప్తుందని ప్రకారం అపోజిషన్ కూటమి కాకుండా ఎక్కువ సీట్లు వచ్చింది నాకే నాకే ప్రతిపక్ష హోదా ఇవ్వాలని చెప్పి ఆయన పట్టుబట్టడానికి గల కారణం ఏమనుకోవచ్చు అంటారు లేదంటే కనుక ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే అసెంబ్లీకి రాకుండా ఎగ్గొట్టడానికి అనుకోవచ్చు అంటారా లేదంటే కనుక వేరే ప్లాన్ ఏమన్నా ఉందంటారు అది వెనక మళ్ళా ఇక ఆయన దగ్గర ఏ ప్లాన్లు లేవండి ఎందుకంటే ఆయన ఏ ప్లాన్ వేసినా సరే ఆ ప్లాన్ ఆ పాచిక ముందుకు సాగదు ఈ రోజు నాకు పదకొండు స్థానాలు వచ్చాయి నాకు ఈ రోజు బీజేపీ కంటే ఒక రెండు సీట్లు ఎక్స్ట్రా ఉన్నాయి కాబట్టి నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని అడుగుతున్నాడు అసలు యాజ్ ఏ నామ్స్ ప్రకారం ఏదైతే శాసనసభ నామ్స్ ప్రకారం నీకు ఫలానా నెంబరింగ్ ఉంటేనే నువ్వు ప్రతిపక్ష హోదాకి పనికి వస్తావు లేకపోతే పనికిరావు ఈరోజు మేమేమంటున్నావు నువ్వు ప్రతిపక్ష హోదాలో కూర్చోపోయి నీకు ఒక సీట్ కేటాయించారు అసెంబ్లీలో ఆ సీట్లో కూర్చొని నువ్వు ప్రతిపక్ష నాయకుడిగా మాట్లాడు ఇప్పుడు నేను ప్రతిపక్ష నాయకుడు అని ఎవడు కదా నీకు అసలు హోదా ఇవ్వలేదు అసలు అసెంబ్లీకి రావద్దని మేము చెప్పట్లేదు కదా నీ పదకొండు మందికి ఎక్కడెక్కడైతే సీట్లు కేటాయించారు అక్కడ కూర్చో ప్రజా సమస్యలు ఎవరు ఉంటే అక్కడ ఉంటే లేవనెత్తు ఈ రోజు నువ్వు ప్రశ్న ఇస్తా అంటే వద్దంటుంది అసెంబ్లీలో స్పీకర్ గారు అని ఇప్పుడు నిన్న అసెంబ్లీ సెషన్ స్టార్ట్ అయిన తర్వాత గౌరవ గవర్నర్ గారు ఆయన సభ ప్రసంగం చేస్తుంటే గవర్నర్ సభ స్పీచ్ ఆయన ఇస్తుంటే ఆయన అడ్డుపడి మాట్లాడుతున్నాడు కదా అక్కడ ఎవరన్నా ఆపారా కనీసం ఒక మార్షల్ అన్నా వెళ్ళి జగన్మోహన్ రెడ్డిని లాక్కపోవటము లేకుంటే వాళ్ళ నాయకులను లాక్కొని బయటపడేయటము మనం చూడలేదు కదా ఏమీ అరిశాడు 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 ఆయనకి గొంతు నొప్పి నింటికి పోయాడు దాన్ని ఎవడు అడ్డుకోలేదు కదా నువ్వు యాజ్ ఏ ప్రతిపక్ష నాయకుడుగా ఈ నీకు ప్రతిపక్ష హోదా కావాలి అంటే ఫస్ట్ ప్రతిపక్ష నాయకుడిగా నువ్వు ప్రశ్నించు అసెంబ్లీ ఉన్నప్పుడు అసెంబ్లీ సమావేశాలకు రా రోజు అసెంబ్లీ సమావేశాలకు వస్తే ఎక్కడ పరువు అసెంబ్లీ అసెంబ్లీలో నాకు మాట్లాడటం చేత కాదు కాబట్టి నాకు ఉంది పదకొండు మందే కాబట్టి వీళ్ళు నన్ను మాట్లాడినివారేమో నా పరువు మొత్తం తీసేస్తారేమో గతంలో చంద్రబాబు గారు నేను ఏ విధంగా ఏడిపించాను అంతకు మించి వీళ్ళని ఏడిపిస్తారేమో నన్ను మీద ర్యాగింగ్ చేస్తారేమో అని భయంతో అన్ని కుంటి సాకులన్నీ చెప్పుకుంటూ నేను ఇక్కడ ఉండను నేను వెళ్ళిపోతున్నాను ఆయన కదా వెళ్ళిపోయింది ఈ రోజు నేను స్పీకర్ గారు ఏమైనా యాక్షన్ తీసుకున్నారా గవర్నర్ గారు ఏమైనా యాక్షన్ తీసుకోమన్నారా లేకుంటే చంద్రబాబు నాయుడు గారు అసలు ఇతను బయటికి పంపించినా ఎవరన్నారా ఎవడేమో ఆయనకి నోరు పంపించి వెళ్ళిపోయాడు ఈ రోజు మేము ఏమంటున్నావు నీకు ఆ హోదా కావాలంటే ఫస్ట్ నువ్వు ప్రశ్నించు నువ్వు ఎక్కడ ప్రశ్నించినా బాబు ఢిల్లీకి పోయి ప్రశ్నిస్తా అంటూ ఢిల్లీలో ఎవడుకి చెప్తావు నువ్వు ఢిల్లీకి పోయి కూడా చెప్తావా ప్రతిపక్ష హోదా ఇది ఇవ్వట్లేదు నాకు అవకాశం కల్పించట్లేదు చంద్రబాబు నాయుడు గారి పక్కన సీట్ ఇవ్వట్లేదు అని చెప్పి అక్కడ అడుగుతావు అడుగు అంటే రాష్ట్రంలో డెమోక్రసీ చచ్చిపోయింది సేవ్ డెమోక్రసీ రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టాలి అంటూ జగన్మోహన్ రెడ్డి నినాదాలని ఈరోజు సేవ్ డెమోక్రసీ సేవ్ ఏపీ అంటూ ఢిల్లీ పోయాడు ఈ మనిషి సేవ్ డెమోక్రసీ సేవ్ ఏపీ అన్నప్పుడు ఎవరిని తీసుకుపోయాడు ఒక దళిత డ్రైవర్ ని చంపిన ఒక ఎమ్మెల్సీ అనంతబాబును వెంటెట్టుకుపోయాడు ఒక హంతకుడిని నువ్వు వెంటెట్టుకు పోయి సేవ్ డెమోక్రసీ సేవ్ ఏపీ అంటే ఏం చెప్పాలనుకుంటున్నావు ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మా అక్కని వేధించొద్దన్న పాపానికి పదిహేను ఏళ్ల కుల్ల కుర్రాడు అమర్నాథ్ గౌడ్ని పెట్రోల్ పోస్ తగలబెట్టారు కదా దాని మీద యాక్షన్ తీసుకున్న ఆ రోజు ఏమన్నా ఆరో సేవ్ డెమోక్రసీ సేవ్ వైపు ఏమైపోయింది నీకు ఈ రోజు గుర్తొచ్చిందా రోజు నీ సొంత బాబాయ్ నీ పక్కన తమ్ముడు చంపించాడని చెప్పేసి నీ సొంత చెల్లెలు మాట్లాడుతుంటే పరికమలను నీ వెనక నించో పెట్టుకొని ఈ రోజు నువ్వు ఢిల్లీకి పోయి సేవ్ డెమోక్రసీ సేవ్ ఏపీని ఏ విధంగా మాట్లాడుతున్నావు ఐదేళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నువ్వు చైనా అరాచకాలు ఉన్నాయా నువ్వు చైనా దాడులు ఏమైనా ప్రజల మొత్తాన్ని తీవ్రంగా ఇబ్బందులు పెట్టి వాళ్ళకి నరకయాత్రలు చూపించి వాళ్ళ మీద అక్రమమైన కేసులు పెట్టి వాళ్ళని జైళ్ళకి పంపించి నువ్వు కేవలం యాభై రోజులకి నాకు రాష్ట్రపతి పరిపాలన కావాలి అంటే నువ్వు మొట్టమొదటిగా ప్రజావేదిక కూల్చిన రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మేము రాష్ట్రపతి పరిపాలన గురించి పోరాటం చేయాలి కదా మేమేం ఆలోచించాం సైకో పరిపాలన ప్రజలకు తెలియాలా ఈయన ఏదో ఏ విధంగా ఉంటుందో ప్రజలు మొత్తం అర్థం చేసుకోవాలని మేము ఎదురు చూసాం మేము పోరాడాం ప్రజల పక్షాన్ని మేము ఇచ్చు ఆ రోజు ప్రతిపక్ష హోదాలో ఉండి ఈరోజు జాత అతనైతే జగన్మోహన్ రెడ్డి వచ్చేయమని చెప్పండి ఢిల్లీకి వెళ్ళి సేవ్ సేవ్ డెమోక్రసీ సేవ్ ఏపీ అంటే ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కాపాడాల్సినంత అవసరం ఏమీ లేదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ చాలా అద్భుతంగా ఉంటుంది రాష్ట్రపతి పాలన పెట్టే అంత దారుణాలు జరుగుతున్నాయి ఏపీలో వైసీపీ నాయకులకు రక్షణ లేదు సామాన్య ప్రజలకు రక్షణ లేదు రాష్ట్రం రావణ కష్టం అయిపోతుంది అంటూ ఒక రకంగా శిశుపాలుడి తప్పులు లాగా చంద్రబాబు నాయుడు గారి తప్పులు పెరిగిపోతున్నాయి అంటూ ఏదో కొత్త కొత్త పద ప్రయోగం అనేది చేస్తున్నారు కదా మరి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో దాడులు జరుగుతున్నాయి అంటే జగన్మోహన్ రెడ్డి మీద ఎన్ని దాడులు జరిగినాయి జగన్మోహన్ రెడ్డి ఈ రోజు గెలిచిన పదకొండు మంది ఎమ్మెల్యేల మీద ఎన్ని దాడులు జరిగినాయి లేకుంటే జగన్మోహన్ రెడ్డి పోటీ చేపించిన నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేల మీద ఎన్ని దాడులు జరిగినాయి ఇప్పుడున్న ఎమ్మెల్సీల మీద ఎన్ని దాడులు జరిగినాయి ఇప్పుడున్న ఎంపీల మీద నిడులు జరిగినాయి లేకుంటే ఎంపీ పదవుల కోయిన వాళ్ళ మీద నిదాడులు జరిగినా ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సామాన్యుల మీద దాడులు జరిగినాయి అంటున్నారు ఏ ఒక్క సామాన్యుడు సరే బయటకు వచ్చి నాకు అన్యాయం జరిగింది నా మీద దాడి జరిగిందని ఎవరైనా రోడ్డుకి మాట్లాడారా మీడియా ఉంది కదా మీడియా ముందు ప్రశ్నించారా ఉన్నత న్యాయస్థానంలోనే ఉన్నాయి పోలీస్ స్టేషన్లోనే వీడి దగ్గరికి ఎక్కడైనా వెళ్ళి మాట్లాడారు ఎవరన్నా ఎవరు మాట్లాడలేదు కదా ఈరోజు ఏనకి జరుగుతున్న ఇబ్బంది అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఒక వ్యక్తిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానికం తిరస్కరించారు ఎవరు పట్టించుకోవట్లేదు కాబట్టి రాష్ట్రం మీద దాడి జరుగుతుంది అంటున్నాడు నిజంగా దాడి జరిగితే ఈ రోజు ఈ రోజు నేషనల్ మీడియా ముందు మాట్లాడితే నేషనల్ మీడియాలో ఒక ప్రశ్న అడిగారు మీరు ముప్పై ఆరు మంది ప్రాణాలు కోల్పోయారు అంటున్నారు కనీసం ముప్పై ఆరు మంది నలుగురు పేర్లు చెప్పమంటే ప్లీజ్ డోంట్ డైవర్ట్ ద టాపిక్ అంటున్నాడు అంటే నలుగురు పేర్లు చెప్పడం ఈ పనికిమరాడు చేత కాదు ఢిల్లీకి వెళ్ళి కూర్చొని అక్కడ పోరాటం చేస్తాడా చేతనైతే నువ్వు ముప్పై ఆరు మంది ముప్పై ఆరు మంది అంటావు కదా ముప్పై ఆరు మంది పేర్లు చెప్పు పేర్లు చెప్తే కదా వాళ్ళు ఎక్కడ ఉన్నారు వాళ్ళ ఇంటర్డ్రెస్ ఏందో వాళ్ళకి జరిగిన అన్యాయం ఉంట మేము కూడా వెళ్ళి కనుకొని వస్తాం కదా నిజంగా మేము తప్పు చేస్తే తప్పు చేశామని చెప్తాం కదా ముప్పై ఆరు మందిలో కనీసం నలుగు పేర్లు చెప్పడం చేతగా ఈ పోయాడు ఆడ పోరాటం చేస్తాడంట ఆడ ఆడు చెప్పి కొట్టి అంటే నేషనల్ మీడియా కూడా రాష్ట్రం పోయేటట్టు కోవచ్చు అంటారా జగన్మోహన్ రెడ్డి మరి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి పాలసీ ఒకటే గడిచిన ఐదు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తన పరిపాలనలో ఒక్క పరిశ్రమను కూడా తీసుకురాలేదు ఒక పారిశ్రామిక వేతన కూడా తీసుకురాలేదు ఉన్న పరిశ్రమలన్నిటి కూడా పక్క రాష్ట్రాన్ని పారదో చేశాడు ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రోజు టెస్లా కంపెనీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపు చూస్తుంది వివిధ వివిధ కంపెనీలు వాళ్ళ పారిశ్రామికవేత్తలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపు చూస్తున్నారు వాళ్ళని రానివ్వకుండా చేయాలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భయాందకమైన వాతావరణం ఉంది కాబట్టి మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రావద్దు అని చెప్పేసి ఈడు ఢిల్లీలో కూర్చొని నేషనల్ మీడియాతో మాట్లాడితే వాళ్ళు అడ్డుకోవాలని చూస్తున్నాడు కానీ మేము ఈ రోజు జగన్మోహన్ రెడ్డికి ఒకటే చెప్తున్నాం నువ్వు ఎన్ని కుక్క విన్యాసాలు చేసినా సరే నీ మాట వినే పరిస్థితిలో ఈ రోజు దేశ విదేశాలు ఉన్న పారిశ్రామికవేత్తలు ఎవడూ కూడా లేడు చంద్రబాబు గారి మాట మీద నమ్మకంతో ఆయన అభివృద్ధి చేస్తాడు ఆయన విజనరీ మీద నమ్మకం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పరిశ్రమలు గాని పారిశ్రామికవేత్తలు గాని తరలి వస్తారు జగన్ లాంటి ఒక పనికి గురించి పట్టించుకునే పరిస్థితి ఎవరికి కూడా లేదు